ఇది వచ్చి దీని ఏదైతే మిషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా మన మిలిటరీ జవాన్లకే ఈ విజయం అంకితం చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఒక నైపుణ్యత, వాళ్ళలో ఉన్న ఒక పూర్తిగా ప్రపంచానికే ఉన్న దేశాలకన్నీ ధీటుగా మన భారతదేశ జవాన్లందరూ ఆర్మీ కానీ, నేవీ కానీ, మిలిటరీ కానీ అందరూ నిలవడం జరిగింది. తప్పకుండా భారతదేశ నూట నలభై కోట్ల ప్రజలు వాళ్ళ వెంట ఉన్నారు. తప్పకుండా ఇది దేశానికి ఒక ఒక మంచి విజయం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ ప్రతి పౌరుడు మనము గర్వించాలా, గర్వ గర్వ గర్వించదగ్గ ఇది విషయం. దీనికి చాలా బాధ్యతగా తీసుకోవాలా. మన ఫస్ట్ ప్రయారిటీ మన దేశం. మన దేశం కోసమే మనం పుట్టాము, దేశం కోసమే రేపు అవసరమైతే ప్రాణాలు కూడా ఇవ్వాలా. ఎక్కడ కూడా కానీ అన్ని కుల మతాలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన దేశ వీరులు ఎవరైతే చాలా విజయంగా ఇది సక్సెస్ఫుల్గా ఏదైతే మిషన్ సింధూర్ చేశారో వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.